ఓం శ్రీ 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 పోతనామాచ్య విరచిత సప్తమ సప్తమస్కందంలోని వామన చరితము ప్రారంభం పూర్వం ఒకసారి ధర్మరాజు రాజసూయ యాగం చేశాడు ఆ యాగానికి అజ్ఞాని మాయామోహితుడు అయిన శిశుపాలుడు వచ్చి శ్రీకృష్ణుణ్ణి నిందించాడు అప్పుడు శ్రీహరికి కోపం వచ్చి వాడి అయిన తన చక్రాయుధంతో శిశుపాలుని శిరస్సును ఖండించాడు అలా చనిపోయిన శిశుపాలుడు తేజోరూపంతో వాత్సల్యమూర్తి అయిన వాసుదేవుని శరీరంలో ప్రవేశించి దానిలో లీనమైపోయి విష్ణు సాహిత్యం పొందాడు ఇది కళ్ళారా చూసినటువంటి ధర్మరాజు సభలో ఉన్న నారద మహామునిని ఆత్మ శత్రువైన శిశుపాలుడు ఆ మహా పొందగలిగాడు అని అప్పుడు నారదమునింద్రుల వారు ఈ విధంగా అన్నారు ఓ పురస్కారాలు శరీరానికే కాని ఆత్మకు కావు కోపంతో కాని కోరికతో కాని స్నేహంతో కాని మోహంతో కాని శత్రుత్వంతో కానీ ప్రీతితో కానీ కానీ ఏ విధంగానైనా సరే హరిని ఏమరకుండా స్మరిస్తున్నట్లయితే సర్వభూతాత్మకుడైన విష్ణుదేవుని సన్నిధానం లభ్యమవుతుంది అని యు ఓ ధర్మజా నీ పినతల్లి కొడుకులైన శిశుపాలుడు దంతభక్తుడు సామాన్యులు కారు వారు పూర్వం వైకుంఠంలో జయ విజయులు అనేటటువంటి ద్వారపాలకులు అటువంటి ఆ భక్తులు ఒకనొకప్పుడు విప్రుల శాపం వల్ల పదభ్రష్టులై భూలోకంలో జన్మించారు అని చెప్పాడు అప్పుడు ధర్మజుడు ఆ వేదమూర్తులైన విప్రులకు ఆగ్రహం ఎందుకు వచ్చింది వారికి ఏ విధంగా శాపం లభించింది అని అడిగాడు అప్పుడు నారద మహర్షి ఈ విధంగా చెప్పాడు వైకుంఠ ద్వారపాలకులైన జయవిజయుడు ఒకసారి బ్రహ్మమానస పుత్రులైన సనక సనందన సనాతన సనత్కుమారులు శ్రీహరి దర్శనార్థం వైకుంఠానికి వచ్చినప్పుడు వారిని చిన్నపిల్లలుగా భావించి అగౌరవపరిచి జయ విజయులు వారిని లోపలికి అనుమతించలేదు ఈ అగౌరవానికి ఖిన్నులైన మునులు ద్వారపాలకులను భూమిలో రాక్షసులుగా జన్మించేలా శపించారు జయ విజయులు తమ తప్పు తెలుసుకుని శ్రీహరిని శాప విమోచనం కోసం వేడుకున్నారు ఇప్పుడు శ్రీహరి మునులిచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేమని కానీ ప్రత్యామ్నాయంగా రెండు మార్గాలను సూచించాడు మొదటిది ఏడు జన్మలు విష్ణుభక్తులుగా భూమిలో జన్మించి తిరిగి వైకుంఠానికి వచ్చే మార్గం రెండవది మూడు జన్మలు విష్ణుకు శత్రువులుగా భూమిలో జన్మించి ఆయన చేతిలోనే మరణించి తిరిగి వైకుంఠానికి వచ్చే మార్గం అయితే జయ విజయులు రెండో మార్గాన్ని ఎంచుకున్నారు ఎందుకంటే ఎక్కువ కాలం ఆయన దూరంగా ఉండడానికి ఇష్టపడలేదు ఈ విధంగా జయవిజయులు కృతయుగంలో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడుగా త్రేతాయుగంలో రావణుడు కుంభకర్ణుడుగా ద్వాపరయుగంలో శిశుపాలుడు దంతభక్తుడిగా జన్మించి శ్రీహరితో వైరం చచ్చుకొని వారి చేతిలో హతమయ్యి తిరిగి విష్ణు సాన్నిధ్యం పొందారు హిరణ్యాక్ష హిరణ్యకసిపుల్లో చిన్నవాడైనటువంటి హిరణ్యాక్షుడు భూమిని చుట్ట చుట్టుకొని పట్టుకుపోతుంటే విష్ణువు వరాహ రూపంలో వచ్చి సంహరించాడు పెద్దవాడైన హిరణ్యకసిపుడు నరసింహమూర్తి అయిన శ్రీహరి చేతులలో సంహరింపబడ్డాడు ఆ హిరణ్యకశిపుని కొడుకే ప్రహ్లాదుడు అతడు హరిభక్తుడు ఆ కారణంగా తండ్రి చేత నానా విధాలుగా హింసింపబడి కూడా ప్రహ్లాదుడు నారాయణుని చరణ కమలాలు విడవకుండా ధ్యానిస్తూ పరమపదం పొందాడు రెండవ జన్మ అయినటువంటి త్రేతాయుగంలో జయ విజయులు కైకసి అనే రాక్షసికి రావణ కుంభకర్ణులుగా జన్మించారు అప్పుడు శ్రీ మహావిష్ణువు రఘురాముడుగా జన్మించి వాళ్లను సంహరించాడు మూడవ జన్మ అయిన ద్వాపరయుగంలో శిశుపాలుడు దంతభక్తుడుగా మీ అయిన సాత్వతికి జన్మించారు అని నారదుడు జయ విజయుల వృత్తాంతాన్ని ధర్మజునకు తెలియజేశాడు